Hindenburg report మరోసారి అదానీ గ్రూప్ను అతలాకుతలం చేస్తుంది. hindenburg రిపోర్టుపై ఆదివారం సెబీ చైర్పర్సన్ చేసిన కామెంట్స్ తర్వాత సోమవారం మార్కెట్ తెరుచుకున్న వెంటనే అదానీ షేర్లు డమాలని పడిపోయాయి. మొత్తంగా అదానీ షేర్లలో ఏడు శాతం నష్టపోగా ఇన్వెస్టర్లు సుమారు యాభై మూడు వేల కోట్ల రూపాయలు నష్టపోయినట్లు అంచనా. అత్యధికంగా అదానీ ఎనర్జీ సొల్యూషన్స్ పదిహేడు శాతం నష్టాల్లో కొనసాగుతుంది. గతంలో hindenburg ఇచ్చిన రిపోర్టులో అదానీ షెల్ కంపెనీల గురించి ఎక్కువగా ప్రస్తావిస్తే ఇప్పుడు ఏకంగా సెబీ చైర్పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఉందని రీసెర్చ్ తెలిపింది. అదానీ షేర్ల విలువ ఆర్టిఫిషియల్గా పెంచేందుకు ఉపయోగించిన మారిషస్ ఫండ్లలో సెబీ చైర్పర్సన్కు వాటాలు ఉన్నాయని hindenburg రిపోర్ట్లో చెప్పింది. అయితే ఈ రిపోర్టును ఖండిస్తూ సెబీ చీఫ్ మాధవి బచ్ చేసిన వ్యాఖ్యలు మరిన్ని ప్రశ్నలకు అనుమానాలు కలగజేస్తుందని hindenburg పేర్కొంది. సెబీ చైర్పర్సన్ వ్యాఖ్యలపై వరుస ట్వీట్స్ కూడా వేసింది. అదానీ విషయంలో దర్యాప్తు చేసే బాధ్యతను సెబీకి అప్పగించారు. వాటిల్లో బచ్ వ్యక్తిగత పెట్టుబడులు, ఇతర స్పాన్సర్ల నిధులు ఉన్నాయని వెల్లడించింది. ఇది విరుద్ధ ప్రయోజనాల అంశం కిందకు వస్తుందని ఆరోపించింది. ఇలా hindenburg రిపోర్టు ద్వారా అదానిపై, సెబీపై కొత్త అనుమానాలు వస్తున్నాయి మార్కెట్లో. గతంలో రిపోర్టు బయటకు వచ్చినప్పుడు సుమారు ఐదు లక్షల కోట్లకు పైగా సంపద నష్టపోయారు అదానీ. ఇప్పుడు అదానీ ఎంత నష్టపోతారు అన్న దానితో పాటు సెబీ కూడా ఎంతవరకు నిజాయితీగా పనిచేస్తుంది అన్నది కూడా ఇప్పుడు మార్కెట్లో ఉత్కంఠగా మారింది.